కేంద్రానికి దక్షిణాది రాష్ట్రాలపై ఎటువంటి కుట్ర, కక్ష లేదని బీజేపీ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ మరోసారి స్పష్టం చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుంచి ఎంపీ లక్ష్మణ్ ప్రెస్ మీట్ లో మాట్లాడారు. డీఎంకే ప్రాంతీయ సెంటిమెంట్ ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగా కేంద్రంపై విష ప్రచారం మొదలుపెట్టింది. కేంద్రానికి దక్షిణాది రాష్ట్రాలపై ఎటువంటి కుట్ర లేదు. డీఎంకే ముసుగులో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాయి. దక్షిణాదిలో బీజేపీ బలపడటం చూసి ఈ మూడు పార్టీలు భయపడుతున్నాయి. ఏపీలో ఎన్డీఏ, పుదుచ్చేరిలో బీజేపీ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. కర్ణాటకలో గాల్లో దీపంలో సిద్దరామయ్య ప్రభుత్వం ఉంది. డీఎంకే ఆధ్వర్యంలో జరిగే అఖిలపక్ష మీటింగ్ కి రేవంత్, కేటీఆర్ పోటీ పడి హాజరయ్యేందుకు సిద్దమయ్యారు. రేవంత్ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలపై అఖిలపక్ష మీటింగ్ పెట్టాలి. హామీలపై కాంగ్రెస్ నిలదీయవలసిన బీఆర్ఎస్ కాంగ్రెస్ తో కలిసి అఖిలపక్ష మీటింగ్ హాజరవటం ఏంటి? డీలిమిటేషన్ రాజ్యాంగబద్ధంగా జరిగే ప్రక్రియ. దీనికి రాజకీయాలు అడుగంటుతారా? బ్రిటిష్ నినాదం విభజించు పాలించును కాంగ్రెస్ అనుసరిస్తుంది. గతంలో అధికార దుర్వినియోగంతో కాంగ్రెస్ బలవంతపు కుటుంబ నియంత్రణ చేపట్టింది. జనాభా తగ్గుదలపై కాంగ్రెస్ కు మాట్లాడే అర్హత లేదు. డీలిమిటేషన్ తో ఎస్సీ ఎస్టీలకు సీట్లు పెరుగుతాయి. మహిళలకు ముప్పై మూడు శాతం సీట్లు దక్కనున్నాయి. మహిళలకు ప్రాధాన్యత ఇవ్వద్దని రేవంత్ అనుకుంటున్నారా? కాంగ్రెస్ దొంగ ఏడుపులు ఏడుస్తూ జనాభా లెక్కలు అడ్డుకోవాలని చూస్తుంది. దేశాన్ని ఇండియా, పాకిస్తాన్ మాదిరిగా విభజించినట్టు సౌత్ నార్త్ అంటూ ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్న కాంగ్రెస్ రేవంత్ ట్వంటీ ట్వంటీ రాజకీయాలు చేయాలని మాట్లాడుతున్నారు. ట్వంటీ ట్వంటీ మ్యాచ్లో ఎన్నైనా అబద్దాలు ఆడొచ్చా? మొన్న జరిగిన ఢిల్లీ టీ ట్వంటీలో మిమ్మల్ని డకౌట్ చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో రేవంత్ డకౌట్ అయ్యారు. ఎటువంటి మ్యాచ్ జరిగినా మోదీ సెంచరీలు మోత మోగిస్తున్నారని ఎంపీ లక్ష్మణ్ అన్నారు.